శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ తత్వమయీ చిన్మయీ తత్వాతీతమయీ పరాత్పరమయీ మాయామయీ శ్రీమయీ సర్వైశ్వర్యమయీ సదాశివమయీ మాం పాహి మీనాంబికే. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మనందరికీ తెలుసు, మనది ఒక ధ్యాన మండలి, భాగ్యనగర్ రెండో లైన్లో స్థాపించారు శ్యామలాదేవి గారు, విశ్వనాథ శర్మ గారు. Lalitha ధ్యాన మండలిని స్థాపించిన ఉద్దేశం అందరూ అక్కడ హ్యాపీగా ఉండాలి, అందరూ ఉండాలి. ఎందుకని ఎందుకనంటే బయట ఉన్న జ అన్ని మండలుల్లో రాజకీయాలు మనందరం చూస్తూ ఉంటాం. ఎవడో ఒకడు లేస్తాడు, వాడు మిగతా వాళ్ళందరినీ తొక్కుతూ ఉంటాడు. బయట నిన్న సాయంత్రం నేను ఒక చోటికి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు అన్నారనమాట, మీ ధ్యాన మండలి ఎంత బాగుంటుంది అనగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన ధ్యాన మండలి అమ్మ భలే ఉంటుందమ్మా, ఇంకా ఏ వేటితో కంపారిజన్ లేదని వాళ్ళు అలా అన్నప్పుడు బా మన వాళ్ళందరూ ఎంత బాగుంటారా అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఇంటికి వచ్చి మళ్ళీ షేర్ చేసుకున్నాను అనమాట, అమ్మ ఇట్లా అన్నారు, చాలా ఆనందంగా అనిపించింది. ఏంటి ఆనందము? అందరం మనమే ఉన్నాము, అందరు దాదాపు ఒకే వయసు వాళ్ళం ఉన్నాము, మంత్రాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, అందరం సిస్టర్స్ లాగానే ఉన్నాము. ఇందులో మనందరికి ఒక గ్రూప్ కూడా ఉంది, Lalitha సిస్టర్స్ అని. ఎందుకు పెట్టుకున్నాం అలా గ్రూపు? అక్కయ్య ఒక మాట చెల్లెలు అనింది అనుకో, చెల్లెలు సర్దుకోవాల్సిందే, నన్ను ఎందుకు అనాలి అనడానికి లేదు.
పోనీ చెల్లెలు అనిందనుకో, అక్కయ్య సర్దుకోవాల్సిందే. మన ఇళ్ళల్లో మనం సర్దుకుంటున్నాంగా, అలానే అనమాట. ఇంతకాలం ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా నేను ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి సేవ చేయాలి అని అడగంగా అసలు మనం ఆ అడిగే అంత అవకాశం ఎవరు ఇవ్వలేదన్నమాట మనకి. అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ, ఆ వెళ్ళి చేయిస్తామమ్మా, అమ్మ వీళ్ళింట్లో పూజ, ఆ వెళ్ళి చేయిస్తాము. మనమే వింటూ ఉంటాం, ఈ మాటలన్నీ మనలోనే దొర్లుతూ ఉంటాయన్నమాట. మంచి హెల్దీ వాతావరణాన్ని హెల్దీగానే మనం తీసుకొని మనం హెల్దీగా ఉండాలి. మన ఆరోగ్యం బాగుండాలి అంటే మనందరం సహస్రనామం చదవాలి. ఎందుకు చదవాలి? సహస్రనామంలో ఒక నామం చెప్పుకుందాం ఇవాళ. మేధోనిష్ట మధుప్రీత బంధిన్యాది సమన్విత. మేధస్సు, మేధస్సు ఎక్కడుంటుంది మన శరీరంలో? తలలో, మెదడులో ఉంటుంది. సైన్స్ భాషలో మెదడు. మెదడులో ఏమున్నాయి? రెండు భాగాలు ఉంటాయి. ఎడమ భాగము మన శరీరంలో కుడి భాగాన్ని మెయింటైన్ చేస్తుంది, కుడి భాగం ఎడమ భాగాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు, సైన్స్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు మనం అంతా గూగుల్లో కొట్టి మనకేం బాగాలేదో చూసుకొని ఆయన ఏం చెప్తాడు అని ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇదివరకు అట్లా కాదు. ఆయన ఒకవేళ చిన్న చక్కెర గుళికి ఇచ్చాడనుకో, అది వేసుకొని తగ్గిపోయింది. అప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి తేడా ఏంటి? అప్పుడు వాళ్ళకి నమ్మకం ఏముంది, నమ్మకం ఉండేది. ఆయన భ వైద్యో నారాయణ, ఆయనే భగవంతుడు, వైద్యో నారాయణ హరి అనేవాళ్ళు. ఆయన దగ్గరికి పోతే ఆయన ఏది ఇస్తే అదే నాకు మందు అనుకొని వేసుకొని తగ్గి తగ్గింది అనుకొని హ్యాపీగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు బ్లడ్ టెస్టులు చేయించి, ఎక్స్రేలు తీయించి, డాక్టర్ల దగ్గరికి పోతే ఎన్ని విషయాలు చెప్పి పంపిస్తారు డాక్టర్లు అన్నమాట. మరి మన శరీరంలో అన్ని బాధలు ఉన్నాయా అనిపి అప్పటిదాకా మనం హ్యాపీగా ఉన్నవాళ్ళం కాస్త డాక్టర్ దగ్గరికి పోగానే అనారోగ్యంతో బయటికి వస్తాం అన్నమాట. మరి అప్పుడు ముందు ఎన్ని ఉన్నాయి, తర్వాత ఉన్నాయా అని మనకు తెలీదు. ముందు ఉన్నప్పుడు ఓహో మనకి ఇలా ఉంది, లేదు అన్నీ బాగున్నాయి అనుకుంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఒక పెద్ద లిస్ట్ రాయి, ఇంత బాగాలేకుండా పోయిందా నాకు అనుకుంటాం అనమాట. అది బ్రెయిన్లో అన్నీ చెప్తుంటుంది బ్రెయిన్. బ్రెయిన్ ఏం చెప్తూ ఉంటుంది? హాయిగా ఉండడానికి ఆ ధాతు అట. ఆ ఆ ఉంది కదా, ఆ ధాతువు మెదడు ధాతువు అట. ఆ ధాతువులో ఉండే తేడా వల్లనే మెదడులో ఉండే రోగాలు వస్తాయి, రుగ్మతలన్నీ వస్తుంటాయట. కాబట్టి ఆ ధాతువుకి ఏం అయింది? మధుప్రీత. మధుప్రీత అంటే తేనె అంటే అమ్మవారికి ప్రీతికరము, అమ్మకి ఇష్టము. తేనెని సమయాచారులు మనందరికీ తెలుసు కదా, సమయాచారులు దక్షిణాచారులు రకరకాలుగా ఉంటారు. ఒక్కొక్కళ్ళు వామాచారులు, ఒక్కొక్కళ్ళు పాటించే పద్ధతిని బట్టి వాళ్ళకి ఆ పేర్లు పెట్టారనమాట. మనం సమయాచారులు అనమాట.
వాళ్ళట తేనెని నైవేద్యం పెట్టి దక్షిణాచారం కూడా పాటిస్తారు. అయితే మనం ఎక్కువ పాటించాం వాటిని, మనం ఎంతవరకు మనకు కావాలో అంతవరకే పాటిస్తాము. ఇంకా వామాచారం అసలు మన దగ్గరికి రాదనమాట. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం పెడతారు నైవేద్యంగా? సమయాచారులు తేనె నైవేద్యం పెడతారట. పెట్టి ఆ తేనెని మనందరికీ తెలుసు, పిల్లలకు మాటలు రాకపోతే ఏం పెట్టమంటారు? తేనె పెట్టమంటారు. అమ్మవారికి మధుప్రీత, అమ్మవారికి ఇష్టమైంది తేనె కాబట్టి రోజు తేనె నాకు ఇచ్చండి, మీ అబ్బాయికి బ్రహ్మాండంగా మా మాటలు వస్తాయి, మనమే ఇంకోళ్ళకి చెప్తూ ఉంటాం. అలా అమ్మవారికి తేనె అంటే ఇష్టం అన్నమాట. వాళ్ళు అది నైవేద్యం పెట్టి అమ్మవారికి వాళ్ళు స్వీకరిస్తారట ప్రసాదంగా. అట్లా మధుప్రీత అయింది అమ్మవారు. తర్వాత బందిన్యాది సమన్విత. బందిన్యాది అంటే బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్టి అని ఆరుగురు దేవతలు ఉన్నారట. ఆ ఆరుగురు దేవతలు స్వాధిష్టాన చక్రం దగ్గర ఉన్నారట. వాళ్ళ ఆరుగురు ఎవరిని సేవిస్తున్నారు? Lalitha అమ్మవారిని సేవిస్తున్నారట. ఆమెను చుట్టుముట్టి ఉంటారట ఈ ఆరుగురు. ఉండి ఆమె కోరిక ఏదైనా కావాలి అనగానే వాళ్ళే ఆమె వెంబడి ఉండి ఆ కోరికలన్నింటినీ తీరుస్తూ ఉంటారట. అమ్మవారు ఏమడిగితే అది ఇస్తూ అమ్మవారికి పరి పరివారంగా ఉంటారట. చుట్టూరా పరి సపర్యలు చేస్తూ ఉంటారట అమ్మవారికి. కాబట్టి Lalitha అమ్మవారికి గనక మనము ఒక చిన్న అమ్మ, Lalitha అమ్మవారు సాత్విక దేవత, మనందరికీ తెలుసు. సాత్విక దేవతకు ఉండే లక్షణాలు ఏంటి? ప్రేమ, దయ, జాలి, కరుణ, ఇవన్నీ అమ్మవారి గుణాలు. ఇవాళ అమ్మవారు ఎవరుంటారు పౌర్ణమి రోజు?
మహాశివుడు.
షోడశి అమ్మవారు ఉంటారు. మన వాళ్ళు చాలా మంది షోడశి మంత్రాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ షోడశి అమ్మవారు అంటే పదహారేళ్ళ ఆమె ఉంటుంది. ఎక్కడ? చంద్రుడిలో ఉంటుంది అమ్మవారు అన్నమాట. తెల్లటి చంద్రుడిలో ఎర్రటి చీర కట్టుకున్న అమ్మవారిని భావన చేస్తూ సహస్రనామం చేయాలి ఇవాళ అన్నమాట. ఎందుకంటే అది చాలా గొప్పగా మనకి విశేషంగా ఉంటుంది. ఎరుపు ఎప్పుడుగా అమ్మవారికి దగ్గరికి తీసుకెళ్ళడానికి వీలైన రంగు అన్నమాట అది. కాబట్టి ఆ ఎరుపు ఎప్పుడు కూడా, ఎరుపు అనే రంగు అలాంటిది. కాబట్టి ఆ రంగు ద్వారా అమ్మ దగ్గరికి పోతాం మనం. అలా ఇవాళ ఉన్న అమ్మవారు షోడశి. ఇంకా షోడశి అమ్మవారు ఎక్కడుంది?
సహస్రారం బిందువులు.
ఇంకా ఇంకా బయటికి రాలే మీరు. దశ దశమహావిద్యల్లో ఒక అమ్మవారు కదా. నిజంగా పూర్వజన్మ సుకృతం లేనిది దశమహావిద్యల్ని టచ్ చేయనివ్వరెవరు. దశమహావిద్యలు అంటే ఉత్కృష్టమైనవి, అమ్మవారికి ఇష్టమైన విద్యలు. అందులో మనకి భువనేశ్వరి అమ్మవారిని, అమ్మ భువనేశ్వరి మంత్రం ఇచ్చారు. తర్వాత కమలాత్మిక ఇచ్చారు. తర్వాత షోడశి అమ్మవారిని చేశాము. ఇంకా అమ్మవారు కూడా ఉన్నారు. నలుగురు అమ్మవార్లు. భగమాలిని చేశామా మనం? మన మంత్రం చేశాంగా భగమాలిని అని.
చెక్
భైరవి భగమాలిని. సరే, అట్లా మనం ఆ మంత్రాలన్నీ చేసుకుంటూ వస్తున్నాం. దశ మహావిద్యలు టచ్ అయినాయి అంటే పూర్వజన్మ సుకృతం ఉన్నట్టే. అది ఇంకా అది లిఖితపూర్వకంగా చెప్పచ్చు గట్టిగా అన్నమాట మనం. కాబట్టి అలాంటి విద్య మనకి దగ్గర ఉంటే మనం ఎక్కడున్నాం అప్పుడు? అమ్మవారి దగ్గర ఉన్నాం మనం. షోడశి అమ్మవారికి దగ్గరగా ఉన్నాం. నువ్వు తెలివితేటలు ప్రదర్శించక్కర్లా, నీ తెలివితేటలు ఎవరు వాడతారు? అమ్మవారు ఇలా ప్రదర్శించాలని మన ద్వారా బయటికి ప్ర ప్రదర్శింపబడుతూ ఉంటుంది అమ్మవారు అన్నమాట. మన మాట ద్వారా, మన చేతల ద్వారా ఎవరైతే షోడశి మంత్రం చేశారో వాళ్ళందరికీ అమ్మవారి అనుగ్రహం రెడీగా అమ్మవారు ఎత్తుకొని ఉంది అమ్మవారి దగ్గరే. ఆ మంత్రం అంత గొప్పది, పదహారు లక్షల మంత్రం అది. కాబట్టి ఆ అమ్మవారు ఎట్లయితే మనల్ని మన ద్వారా అమ్మవారు బయట వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళందరూ Lalitha Dhyanamandali వాళ్ళు, వీళ్ళందరూ సహస్రనామం చదువుతారు అని ప్రపంచానికి తెలుసు అన్నమాట. మనం చూడగానే మీరు Dhyanamandali వాళ్ళు కదండి, మీరు Dhyanamandali గురువు గారు కదా అని అడుగుతూ ఉంటారు. అవునండి అని చెప్తూ ఉంటాం. అంటే మనం ఎలా మనల్ని గుర్తుపడుతున్నారు? Dhyanamandali Lalitha అమ్మవారు గురువు గారు శ్యామలాదేవి గారి వల్ల మనం బయట ప్రపంచంలో మనకు సొంతదేం లేదు మనకి. ఎందుకంటే లేకుండా ఉన్నప్పుడే నువ్వు అందులో దొర్లగలవు. మనకు సొంత అభిప్రాయాలు సొంతవి ఉండకూడదు మనకి. మనం ఉండి తెలివిగా నేను ప్రవర్తించాను అంటే ఆ తెలివితేటలు అక్కడ పడేయాల్సిందే, ఇంకెందుకు పనికిరావు అవి. లౌకిక ప్రపంచంలో తెలివితేటలు ఎందుకు పనికిరావు ఆధ్యాత్మిక మార్గంలో. ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటప్పుడు ఉదాత్తమైన భావన ఉండాలి. హ్యాపీగా నేను హ్యాపీగా ఉంటేనే కదా నలుగురిని హ్యాపీగా ఉంచగలను అనే భావన నాలో ఉండాలి. ఎప్పుడు ఉంటుందో అప్పుడు పుష్పం ఎలా వికసించి పుప్పొడి చల్లుతుందో అలా మన నుంచే అందరికీ అన్ని భావనలు పోతూ ఉంటాయన్నమాట. అలా జీవించాలని మన గురువు గారు ఎప్పుడు కూడా మనందరికీ ఆదర్శంగా నిలిచిందనమాట. ఇందులో ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక రాజుగారు ఇంద్రద్యుమ్నుడు అని ఒక రాజుగారు అన్నమాట. ఆయన రాజ్యాన్ని చక్క కృతయుగంలో, కృతయుగం అంటే మనందరికీ తెలుసు. ఏంటి కృతయుగం అంటే? ధర్మం నాలుగు పాదాలు నడిచేది ధర్మం అంటే
ధర్మం నాలుగు పదాల మీద. అధర్మం లేదు అసలు.
దొంగతనం లేదు, అబద్ధాలు లేవు, ఒకరినొకడు పొడుచుకోవడం లేదు, ఉదాత్తమైన భావన అని చెప్పుకున్నాం ఇందాక మనం. అందరూ ఆ భావంతోనే ఉండేవాళ్ళు. నువ్వు సంచి అక్కడ బారేయ్, అది అక్కడే పడి ఉంటుంది. ఒకడి వస్తువు ఒకడికి అక్కర్లేదు. అందరూ కూడా ఎవరి ధ్యాసలో ఉన్నారు? భగవంతుడి ధ్యాసలో ఉండేవాళ్ళు. కృతయుగంలో ఎన్నో వేల సంవత్సరాలు జపం చేయాల్సి వచ్చేదట. ఎన్నో వేల సంవత్సరాలు వాళ్ళు కూర్చొని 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 వాళ్ళకి మనం సినిమాల్లో చూస్తాం పుట్టలు వచ్చేసి ఆ పుట్టల నుంచి మనిషి కూడా కనిపించకుండా ఉన్న అంత జపాలు చేయాలట.
తర్వాత దా దా ద్వాపర యుగం వచ్చింది. అక్కడ మొదట నాలుగు పాదాలు ధర్మమే ఉండేది. కానీ ద్వాపర యుగం వచ్చేసరికి త్రేతాయుగం, త్రేతాయుగం వచ్చేసరికి మూడు పాదాలు ధర్మము, ఒక పాదం పాపము ఉండేది, అధర్మము ఉండేది.
త్రేతాయుగం.
తర్వాత ద్వాపర యుగం, ద్వాపర ద్వా రెండు, ఏం రెండు?
రెండు.
రెండు పాదాలు ధర్మము, రెండు పాదాలు అధర్మము ఉండేదిట. కలియుగం వచ్చేసరికి ఒక్క పాదం ధర్మము, మూడు పాదాలు అధర్మము ఉంది. కలియుగంలో ఒక్కసారి నామం చేసినా ఎన్నో వేల సార్లు చేసినట్టట. అసలు భగవంతుడి ప్రార్థన చేయాలి, నేను అమ్మవారికి పూజ చేయాలి, నేను సహస్రనామం చదువుకోవాలి అనుకోవడమే చాలా గొప్ప విషయమట. ప్రతి నోరు సహస్రనామం చదువుతూ ఉంటుంది. ఏ ఒక్క నామమైనా బ్రెయిన్లోకి పోయినా, వెయ్యి నామాలు చదివాము ఇప్పుడు మనం, ఒక్క నామం లోపలికి పోయినా మన జీవితం అంతా శుభ్రపడిపోయినంత ఎంతో ఎనర్జీ వచ్చేస్తుందట, మనకి పుణ్యం వచ్చేస్తుందట. అంత తొందరగా కలియుగంలో పుణ్యం వస్తుందట. మామూలుగా అయితే కోటి జన్మార్చితే పుణ్య భవా భవైర్భక్తే సదా ప్రజాహితే అని చెప్పి భగవద్గీతలో ఆయన చెప్పాడు భగవంతుడు. ఏమని? కోటి జన్మలు ఎత్తి పుణ్యాన్ని సంపాదించాలట. పాపం ఏముంది, ఏదో ఒక మాట అంటే చాలు మన వెంబడ తిరిగి వస్తుంటుంది. పుణ్యం సంపాదించడం చాలా కష్టం. ఈ రాజుగారు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలిస్తున్నట్ట. కృతయుగంలో నుంచి మళ్ళీ మన యుగాల దగ్గరికి వెళ్ళిపోయింది. కృతయుగంలో రాజుగారు ధర్మబద్ధంగా చాలా ప్రజారం ప్రజారంజకంగా ప్రజలందరితో చాలా కమ్యూనికేట్ అవుతూ చక్కగా పాలిస్తూ ఉన్నట్ట. గొప్పగా దానాలు చేస్తూ ఉన్నట్ట. ఎంత బాగా దానాలు చేశాడంటే అట, గోవులు, బ్రాహ్మణుల గోవులు దానం అన్ని అన్ని చక్క చక్క అన్ని, ఇవాళ నేనేం దానం చేయాలి, ఇవాళ నేను అట్లా రోజుకు ఒక్కొక్క దానం చేస్తూ గొప్పవాడైపోయాడు. పెద్దవాడైపోయిన తర్వాత మరణించాక స్వర్గం నుంచి దేవదూతలు వచ్చారు. ఆయన స్వర్గానికి తీసుకొని వెళ్ళారు. స్వర్గంలో ఎలా ఉంటారు? వారిని ఎన్నిసార్లు చెప్పానమ్మా మీకు, స్వర్గం అనగానే ఇది పిక్చర్లోకి రావాలి. స్వర్గంలో అందరూ కూడా పక్కవాడికి పెడుతూ ఉంటారట కదా. వాడు గరిటెలు కడతారనుకో చేతికి, స్వర్గంలో ఈ గరిటతో వీడు తినగలడా? నరకంలో వీడు తినడానికే ప్రయత్నం, వీడికి ఇంకా స్వార్థం పోలేదు మనిషికి అనమాట. ఆ గరిటతో వాడే ఎంత తినాలో అని తీస్తాడో ఆ గరిటతో తినలేరు, కింద పడేస్తున్నాడు. సన్నగా అయిపోయినారట నరకంలో వాళ్ళంతా. స్వర్గంలో వాళ్ళంతా బలిష్ట ఎలా ఉన్నారు? బలిష్టంగా. ఆ గరిటతో పక్కవాడికి పెడుతున్నట్ట, పక్కవాడు వీడికి పెడుతున్నట్ట, ఆ పక్కవాడు వాడికి పెడుతున్నట్ట. చక్కగా దిట్టంగా తిని బలిష్టంగా ఉన్నారట. కాబట్టి స్వర్గంలో అంత బాగుంటుందట. సరే స్వర్గానికి తీసుకెళ్లారు ఈయనని. తీసుకెళ్ళగానే చక్కగా అన్నీ అనుభవించాట, సుఖం సంతోషాలతో ఉన్నట్ట. అసలు ఎన్ని రోజులు గడిచిపోయినాయో ఆయనకు తెలియదట స్వర్గంలో.
ఒకరోజు దేవదూతలు వచ్చారట. అయ్యా మీ పుణ్యం అంతా ఖర్చు అయిపోయింది, మీరు భూలోకానికి వెళ్ళిపోవాలి, మీరు ఇంకా భూలోకానికి వెళ్ళిపోండి అని చెప్పారట. అప్పుడే నా పుణ్యం ఖర్చు అయిపోయిందా అని అడిగారట వాళ్ళని. అవునండి అన్నాడు. భూలోకానికి తీసుకెళ్తాము, నువ్వు ప్రూవ్ చేయగలవా నువ్వెంత పుణ్యం సంపాదించావో అన్నాడు. ప్రూవ్ చేస్తా, తీసుకుపోండి నన్ను అన్నాడు. సరే భూలోకానికి తీసుకొని వచ్చాడు. భూలోకానికి వచ్చేసరికి అక్కడ అతను ఏ ఏ యుగం అని చెప్పుకున్నావు?
కృతయుగం.
కృతయుగంలో మనిషి కదా. తర్వాత పైకి ఆ స్వర్గానికి వెళ్ళిపోయాడు, ఎన్నాళ్ళు గడిచిందో తెలియదు. ఇప్పుడు కిందకు వస్తున్నాడు. ఇప్పుడు ఏ యుగంలో ఉన్నారు? కలియుగానికి వచ్చేసాడు. కిందకు వచ్చి చూడంగానే ఆశ్చర్యపోయాడు భూలోకాన్ని. ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటూ, వాళ్ళు మనల్ని అనాలా, వీళ్ళు మనల్ని, అసలు ఇదంతా అతనికి విచిత్రంగా ఉందన్నమాట. ఈ ప్రపంచం అంతా ఏంది, ఈ లోకం అంతా ఇట్లా పాడైపోయింది, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, బతికున్నారా అని ఆలోచించాడు. ఇంతలో వృద్ధుడైన ఆయన ఒక ఆయన ఉన్నాడట, మార్కండేయ మహర్షి. సరే ఆయన దగ్గరికి, ఆయన చిరంజీవేనా అమ్మయ్య, ఆయన దగ్గరికి వెళ్ళారట. వెళ్ళారట. వెళ్ళి అయ్యా నేను ఎవరు అన్నట్టు ఆయన. అయ్యా నేను ఇట్లా ఇంద్రద్యుమ్నుణ్ణి ఇలా భూలోకానికి వచ్చాను, నేనేమన్నా మీకు గుర్తున్నానా అన్నట్ట. నాకు నువ్వెవరో తెలీదు, నీ గురించి నాకు అసలు ఏమీ తెలీదు, ఇంకా నాకు గుర్తుండడం అనేది తెలియనప్పుడు ఇంకా గుర్తుండేదేం లేదు కదా అన్నాడు. సరే కాస్త బాధపడ్డాట. బాధపడి పర్వాలేదులే, ఇంకా ఎవరైనా ఉన్నారేమో ఒక గుర్తు తెచ్చుకోండి మహర్షి అన్నట్టు. ఒక తాబేలుంది, ఆ తాబేలు నాకంటే పెద్దది కాబట్టి తాబేలుకి ఎవరన్నా నువ్వు తెలిసేమో దా తీసుకువెళ్తాను అని ఆ తాబేలు దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేసరికి అయ్యా నేను ఎవరన్నా గుర్తుపట్టావా అని అడిగాట ఈయన. అడగంగా చూసారా అంత గొప్ప వాళ్ళు ఎప్పుడు గొప్పగా జీవిస్తారు. ఆ నేను ఇంద్రద్యుమ్నుణ్ణి అలా అక్కడికి వెళ్ళి ఆయన నేను నన్ను ఏమన్నా గుర్తుపెట్టారా అన్నట్టు. పుణ్యం ఎప్పుడు ఉన్నవాడు పుణ్యంతోనే జీవిస్తాడు, సాధుత్వం ఉంటుంది వాడికి. సాధు స్వభావం చాలా కష్టం, మనం అనుకున్నంత ఈజీగా ఏం రాదు. సరే వెళ్ళి అడగంగానే నాకు గుర్తున్నారండి మీరు ఇంద్రద్యుమ్నుడు కదా అన్నాడు. అనగానే ఇతనికి గాలాడింది అని, మీరు ఎంత గొప్పవాళ్ళండి, ఎంత దానం చేసేవాళ్ళు చక్రవర్తిగా ఉన్నప్పుడు, ఎన్ని దానాలు గోదానాలు, ఎంతమంది బ్రాహ్మణులకి మీరు గోవులు దానం చేశారు. వాళ్ళు ఆ గోవుల్ని తీసుకెళ్ళేటప్పుడు గిటకలతో కొట్టిన ఆ నేల ఒక సరస్సుగా మారి ఇప్పుడు ఆ సరస్సుకి పేరు ఇంద్రద్యుమ్నము అని పెట్టారు ఈ చుట్టుపక్కల జనాలందరూ కలిసి. కాబట్టి దాని పేరు అది పెట్టుకున్నామండి ఆ సరస్సులో, మా తరతరాలు మీ పేరు చెప్పుకుంటూ ఆ సరస్సులో బతికేస్తున్నాం అని చెప్పాట తాబేలు. చెప్పుకున్నా ఎంత గొప్ప మనస్సు మీది అని చెప్పాడు. ఇదంతా ఎవరు వింటున్నారు?
మార్కండేయ మహర్షి, ఈ పక్కన దేవదూతలు.
మార్కండేయ దేవ దేవ దేవదూత
దేవదూతలు దేవదూతలు విని, అయ్యా ఇంకా మీకు పుణ్యం ఉన్నది అని మళ్ళీ ఆయన్ని తీసుకొని స్వర్గానికి వెళ్ళారట.
మళ్ళీ
స్వర్గానికి వెళ్ళి ఆయనకి సారీ చెప్పి, సారీ చెప్పచ్చా? సారీ ఉపయోగం లేదు. ఇప్పుడు మనం ఎవరన్నా కాలుతో కొట్టా, తగిలింది కొట్టాము, ఒక్కొక్కసారి కాన్షియస్ తెలుస్తుంది. అందరూ కాస్త దూరం వెళ్ళంగానే అరే ఇందాక ఎవరికో కాలు తగిలింది, అయ్యో సారీ చెప్పుకోలేదు. ఎవరికి సారీ చెప్తున్నావు? కొట్టావు, వాళ్ళ భగవంతుడు ఉన్నాడు. కృతశ్చ అఖిల పాపశ్చ జ్ఞానతో అజ్ఞానతో బివ ప్రాయశ్చిత్తం పరం ప్రోక్తం పరాదే పరాశక్తి పదస్మృతి. అంటే నాకు తెలిసి చేసిన తెలియక చేసిన, జ్ఞానతో అజ్ఞానతో పివ అన్నమాట. తెలిసి చేసిన తెలియక చేసిన పాపమే చేశాను. అఖిల పాపశ్చ ఎన్నో చేసుంటానేమో, మరి నాని ప్రాయశ్చిత్తం ఏంటి? ప్రాయశ్చిత్తం పరం ప్రోక్తం పరాశక్తి పద పరాశక్తే పదస్మృతి. అమ్మవారి పాదాలే పట్టుకోవాల్సిందే. ఎందుకు పట్టుకోవాలి? నేను చాలా తెలివిగలదానండి, నా తెలివితేటలు చాలు, ఈ జన్మ సరిపోతుంది ఇంకా నాకు, నేను ఎవరికి పూజలు చే నువ్వెవరికి పూజలు చెయ్యక్కర్లేదన్నా చెయ్యాలి అన్నా అమ్మవారిని పట్టుకోవాల్సిందే. ఎందుకనంటే మనం చాలా పొరపాటు చేస్తాం, మనకు తెలియదు అది పొరపాటు అని. తెలిసిన తర్వాత బాధపడతాం, అది ప్రాయశ్చిత్తం. కానీ ఆ ప్రాయశ్చిత్తం ఇంకా గట్టిగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటే అమ్మవారి పాదాలు పట్టుకోవాల్సిందే. అమ్మవారి పాదాల దగ్గర ఎవరున్నారు? అమ్మవారి పాదాల దగ్గర వేదమాతలు ఉంటారట. అమ్మవారి గోటి దగ్గర ఉంటారట వేదమాతలు. కాబట్టి అమ్మవారి కాళ్ళు పట్టు కాళ్ళు పాదాలు పట్టుకొని అమ్మా నువ్వే నన్ను రక్షించాలని అనేవాడిని ఆ తల్లి వంగి, పిల్లవాడు ఎట్టయితే ఏడుస్తూ తల్లిని చూస్తూ తిరుగుతూ ఉంటాడో ఆ పిల్లవాడిని ఎట్లా ఆ తల్లి ఎత్తుకుంటుందో, చివరి ఇంకా వాడి ఇంకా నా వల్ల కాదని పడి చొంగగార్చుకుంటూ నిద్రపోతాడు అక్కడే నేల మీద పడి. అప్పటిదాకా చూస్తూ ఏ తల్లికి కరుణ లేదా? వాడు దోగాడాల్సిన పిల్లవాడు దోగాడాల్సిందే వాడు, లేకపోతే వాడికి దోగాడ మర్చిపోతాడు కదా పాపం, లేక నుంచుంటుంటాడు ఇంకా. కాబట్టి వాడు దోగాడి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయిన తర్వాత తీసి ఎత్తుకొని ముద్దాడుతూ, అయ్యో పిల్లవాడు చాలా కష్టపడ్డాడు పాపం, మేలుకున్నంతసేపు కష్టపడ్డాడు. అది ఎట్లా తల్లి పిల్లవాడిని ఆడిస్తుందో అలానే మన అమ్మవారు కూడా మనల్ని ఎత్తుకొని ముద్దాడుతుంది. ఎట్లనమ్మా నాకు తెలిసేది ఎట్లా, అది ఎట్లా తెలుస్తుందంటే ఆధ్యాత్మిక మార్గంలో గట్టిదనం వస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో గట్టిదనం రావాలంటే ఏం చేయాలి? నేను సంస్కారవంతంగా జీవించాలి. నాది అత్త పాత్ర అనుకో, అయితే తల్లి పాత్ర అనుకో, ఆ పాత్రకు తగ్గట్టుగా ధర్మాన్ని నిర్వర్తించాలి. ఎప్పుడు నేను ఈ పాత్రలు మారకూడదు మనం అన్నమాట. ఇంట్లో అమ్మ పాత్రలో అమ్మ పాత్రలోనే ఉండాలి. నాకు తెలీదే నేను చేయను పో అనడానికి వీలే లేదు. ఆ పిల్లకి నువ్వే కదా తల్లివి, నువ్వే చేయాలి. మన అమ్మలు మనకెట్ట ఎంబడి పడుతూ చేశారు పాప నిజంగా.
మన కోపమో, మన తాపమో, మన మొండితనమో అంతా భరించింది ఎవరు? తల్లి. అంతా మనకి ఇవాళ వద్దు, నేను ఈ చీర కట్టుకోను, నేను పౌడర్ పూసి బొట్టు పెట్టుకోను అన్నా కానీ పోనీలేవే, కాస్త బయటికి వెళ్ళేటప్పుడు బాగా పోవాలి కదా అని మెత్తగా చెప్తున్నాను. నువ్వు ఎందుకు పెట్టుకోవు అన్నదు తల్లి. కాబట్టి తల్లినే పిల్లని లోపల కడుపులో పెట్టుకోవాల్సింది తల్లే. మన అమ్మలు ఎలా పెట్టుకున్నారో మనం కూడా మన పిల్లని, అయ్యో నేను ఇంటికి పోతే, మన అమ్మ వాళ్ళ ఇంటికి పోతే అబ్బా ఎంత హాయి, ఏంటి హాయి పాపం వాళ్ళు, ఏంటి హాయి, ఏమన్నా తింటారా, కట్టుకుంటే ఎప్పుడు బాగా మనకంటే బ్రహ్మాండంగా తినగలరు, ఉండగలరు. మరి అమ్మ దగ్గరికి వస్తే ఏంది హాయి అంటే అలా ఒక రకమైన ఆనందాన్ని పొందుతాడు. ఒక పరుపు మీద ఎట్టా పడతాడో తల్లి దగ్గర అట్లా ఉంటారు పిల్లలు. కాబట్టి ఆ పిల్లలకి ఆ స్వతంత్రాన్ని తల్లి కలిగించి ఆ పిల్లని ముద్దాడాల్సిందే, తప్పదు. బయట ప్రపంచంలో వెళ్ళినప్పుడు ఎన్ని రకాల సమస్యలు ఉంటాయో పిల్లలకి, అవన్నీ కూడా తల్లినే భరించి తల్లినే దగ్గరికి తీసుకొని ముద్దు ఎట్లయితే మన అమ్మవారు మనల్ని అలానే దగ్గరికి తీసుకుంటుంది. ఎప్పుడైతే మన ధర్మాలన్నీ మనం నిర్వర్తిస్తామో సంస్కారాలు వస్తాయి మనకి. ఎలా చిన్న చిన్న సంస్కారాలు, ఎవరైనా రాగానే అయ్యో వచ్చి కూర్చోండి, కాస్త మంచినీళ్ళు ఇవ్వడమో, మన ఇంట్లో ఏది ఉంటే అది వాళ్ళకి పెట్టడమో, అలా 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 చిన్నగా నేర్చుకుంటూ సంస్కారవంతమైన జీవితం వస్తుంది. సంస్కారవంతమైన జీవితం రాగానే మంచి చెడు విచక్షణ వస్తుంది. మంచి చెడు విచక్షణ రాగానే మంచే చెయ్యాలి అని డిసైడ్ అయిపోతాం మనం. ఇంకా అబద్ధం చెప్పకూడదు, చెప్పాల్సిన నీడ్ లేదు నాకు, నేను సత్యమే పలకాలి, అక్కడే భగవంతుడు ఉన్నాడు అనుకొని అదే పలుకుతూ అమ్మని పట్టుకొని అప్పుడు మనలో సబీజ యోగం అని జరుగుతుందన్నమాట. అంటే లోపల అన్నీ క్లీనప్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు ఇవన్నీ పాటిస్తూ వస్తున్నామో అన్నీ క్లీనప్ అయిపోయి భగవంతుడి జాసకు వెళదాం, సహస్రనామం చదువుకుందాం, ఇవాళ ఎట్లాగైనా నాకు పౌర్ణమి పూజ పెట్టాల్సిందే అని లక్ష్మి వారం నుంచి ఎన్ని రకాల విషయాలు జరిగాయో ఈ మధ్యలో. నేనున్నాను, మీరు లేకపోతే ఎట్లా, నేను టీటీడీలోకి బుక్ చేసుకున్నానే, అక్కడికి వెళ్ళాలంటే ఎట్లా, ఎన్ని రకాల విషయాలు జరిగాయో ఈ మధ్యలో. కానీ ఇవాళ మాత్రం ఇక్కడ పూజ జరగాలని అమ్మవారు కోరుకుంది. ఆమె ఎప్పుడు కోరుకున్నా అమ్మవారి పూజ అంటే మనం టెన్షన్ పడక్కర్లేదు. మనం ఎందుకు, ఆమె వస్తుంది, ఆమె తెస్తుంది, ఆమె చేయిస్తుంది. ఏమండి భోజనాలు సరిపోతాయో లేదో ఆలోచన కూడా అక్కర్లేదు. ఆమె తెస్తుంది, ఆమె పెడుతుంది, పెట్టే అంత గ్యాప్ ఇస్తుంది, చేసి పెట్టే అంత గ్యాప్ ఇస్తుంది. వచ్చిన వాళ్ళందరూ ముత్తైదు రూపాలు కదా, వాళ్ళు పర్లేదులేండి మీరు హడావిడి పడవాకండి, వచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అంటే వాళ్ళందరూ అమ్మవారి రూపాలు కాబట్టి అమ్మవారు అలా పలికిస్తుంది వాళ్ళతో. ఆ భావన రావాలి మనకు. వచ్చే కొద్దీ మనకు మంచి స్పిరిచువాలిటీ పట్టుకోవడం చేతవుతుంది. ముందు అమ్మని పట్టుకోవడం చేతవుతుంది. ఏదైనా బాధ రాగానే అమ్మకు చెప్పుకోవడం చేతవుతుంది. చెప్పుకోవాలట అమ్మవారికి, అదేం పిచ్చి కాదు.
వాళ్ళు ఏదో మాట్లాడు, పిచ్చివాడికి ఏంటి, వాడికి ఏదో మాట్లాడుతూ ఉంటాడు అంటే సమయానుకూలంగా మాట్లాడు వాడు. కానీ మనం సమయానుకూలంగానే మాట్లాడతాము, ఆధ్యాత్మిక చింతనతోనే ఉంటాము, చక్కగా సంస్కారాలన్నీ చేస్తాం, మనం పిల్లలకి చేయాల్సినవి చేస్తాము, మనం ఎలా జీవించాలో అలా జీవిస్తాము. ఎప్పుడు అన్నీ ఉంటాయో ఆధ్యాత్మిక మార్గం గట్టిపడి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా శరీరము, నా మనస్సు, నా చిత్తము, నా అహంకారము అన్నీ నీ దగ్గర పెట్టేస్తున్నా, నా పంచతన్మాత్రలు అన్నీ నీకు ఇచ్చేస్తున్నా అమ్మా, నువ్వే నన్ను పాలించమ్మా, నాకైతే తెలియదమ్మా ఈ ప్రపంచంలో. వాడు కిందకి లాగి ఢామని కింద పడేస్తాడు, మరుసటి రోజు చిన్నగా లేస్తాడు, మళ్ళీ కింద పడేస్తాడు, మళ్ళీ లేస్తాడు. ఇదే జీవితం అంటే. ఇలాంటి జీవితం నాకొద్దు అంటే ఎలా జీవించగలవు నువ్వు? ఆ జీవితంలో నుంచే నువ్వు మంచి ఎత్తుక్కుంటూ బయటికి రావాలి. అప్పుడు జీవించే దానిలో గట్టిదనం వచ్చి ఈ ప్రతి విషయాన్ని ఎలా తీసుకోవాలి, నేను ఎంతవరకు స్పందించాలి ఈ విషయాన్ని అని చేతవుతుందన్నమాట. అప్పుడు అంతవరకే స్పందించాలి. ఓవర్గా స్పందించినా ప్రాబ్లమే, తక్కువగా స్పందించినా ప్రాబ్లమే. కాబట్టి ఎంతవరకు ఏ విషయానికి స్పందించాలో నాకు తెలియకపోతే అమ్మవారికి దండం పెట్టుకుంటే నిద్ర లేవంగానే అమ్మాయి వాళ్ళంతా నీ చేతులు నువ్వేనమ్మా, ఎవ్వరి దగ్గర అనవసరంగా నేను మాట్లాడకూడదు, నా మాట మిస్యూజ్ కాకూడదమ్మా అని ఎప్పుడైతే మనం నిద్రలేవంగానే అమ్మ దగ్గర దండం పెట్టుకుంటామో రోజంతా హ్యాపీగా జరిగిపోతుంది. అందుకు మనం పూజలు చేస్తున్నాం అన్నమాట. ఆనందంగా ఎట్లా అమ్మ దగ్గరికి పోవాలో అంత హ్యాపీగా పోతూ ఉండాలన్నమాట. అందుకు మనం పౌర్ణమి పూజలు అన్ని పూజలు చేసేది అందుకే. కాబట్టి సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
సర్వే మా
ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం Sri గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.